నమస్తే, నిత్య నిజాలు చెప్పే BHARATNBTVకి స్వాగతం. నేను జేకే. అయ్యా, ఈరోజు ఒక ధర్మ సందేహం. హిందూ భారతదేశంలో హిందువులకి రక్షణ లేదు అని క్లియర్గా అర్థమైపోతుంది. ఒక వ్యక్తి వెళ్ళి తిరుప తిరుపతి దేవస్థానంలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకోకూడదు అని పెడితే మరి దర్శించుకోవడం ఆపేస్తారేమో తెలియదు. కానీ ఇప్పుడు దీపావళి నాడున మా మందుగుడు సామాను కాల్చకూడదు అని పెట్టారు. కా మందుగుడు సామాను కాల్చకూడదని సుప్రీంకోర్టులో ఒక వ్యక్తి డైరెక్ట్గా వేద్యం వేశాడు. సుప్రీంకోర్టు ఆ వేద్యాన్ని కొట్టివేసింది అంటున్నారు. కొంతమంది ఏమో దాన్ని అలా కాదు, రాత్రి ఎనిమిది గంటల నుండి తొమ్మిది గంటల వరకు పది గంటల వరకు కాల్చుకోవచ్చు అన్న అని అంటున్నారు. హిందూ సాంప్రదాయం ప్రకారంగా దీపావళి అనేది ఒక లక్ష్మీ పూజ. ఈ పూజలో నరకాసురుణ్ణి శ్రీకృష్ణుడు సత్యభామ సహితముగా వెళ్ళి వధించిన సందర్భముగా ఈ దీపావళి చేసుకుంటారు. దీపావళి అమావాస్య అంటారు. అన్ని అమావాస్యలకు దీపాలు చేయరు, వెలిగించరు. కానీ దీపావళి అమావాస్యకి దీపాలు వెలిగించుకుంటారు. వెలిగించుకొని లక్ష్మీదేవిని అవ లోనికి రమ్మని పిలుస్తారు. అలాంటిది ఈ దీపావళి రోజున చిన్నపిల్లలు ఒక్క సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే తమ ఆనందాన్ని ఆహ్లాదకరంగా దీపావళి జరుపుకుంటారు. అలాంటి దీపావళి జరుపుకోవడానికి మందుగుడు సామాన్లు కాల్చకూడదు అన్నారు. మరి యుద్ధాలు జరుగుతున్నాయి, మరి బాంబులు వేస్తున్నారు. పాకిస్తాన్ వాళ్ళు వేశారు శ్రీనగర్లోను, మరి ఇంకెక్కడో వేశారు. పెద్ద పెద్ద వాయు బాంబులు, కా న్యూక్లియర్ బాంబులు ఇవన్నీ కాలుస్తున్నప్పుడు కాలుష్యం రాలేదా అంట. ఇప్పుడు ఈ చిన్నపిల్లలు కాల్చేటప్పుడే కాలుష్యం వచ్చిందా? కాలుష్య రహిత బాంబులు అంటే మేము వద్దన్నామా? కాలుష్య రహితం అమ్మితే మేము అవే కొనుక్కుంటాం కదా. వెదవది ఏమిటంట? మా దేశంలో అనేక సమస్యలు ఉన్నాయి. వెదవది కరెంటు బిల్లు పెరిగిపోయింది, దాని గురించి వేయండి. కరెంటు కోత గురించి వేయండి. రోడ్లు బాగాలేదు, నీళ్లు ఎప్పుడు పడితే అప్పుడు వస్తున్నాయి. రైతులు రైతు రైతుకి సమస్యలు, రైతులు పంటలు సరిగా లేవని ఇలాంటి విషయాలన్నీ వదిలేసి ఏదేదో మాట్లాడి హిందూ మనోభావాలను దెబ్బతీయడం అనేది ఇది చాలా తప్పు. దీన్ని ఖండిస్తున్నారు. మా హిందూ పౌరసత్వం కానీ మీ హిందుత్వం కానీ మేము దీన్ని ఖండిస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాల పైన కోర్టుకి ఎటు ఎటువంటి పరిస్థితుల్లో వెళ్ళవద్దు. కోర్టుకు కొన్ని కోట్ల రూపాయల లాసు. ఆ హిందూ ప్రజా సమస్యని పెద్దది చేసి మాకు అవమానించొద్దు అంటున్నాం. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you for watching our channel, your channel.